శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి జాతకులకు రాబోయే రోజులలో వీరి జీవితంలో కొన్ని కీలక మార్పులనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. తులారాశి వాళ్లకు ఆగస్టు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మూడు శుభవార్తలను అయితే వీరు వినబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాశి జాతకులు ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత వీరికి ఒక ప్రమాదమైతే పొంచి ఉంది. అయితే ఇంతకీ ఈ రాశి వాళ్లకు రాబోయే రోజులలో జరగబోయేది ఏంటి? అదేవిధంగా ఐదు గ్రహాల యొక్క ప్రభావం అనేది వీరి జీవితంపై ఎలా పడబోతూ ఉంది? వచ్చేటటువంటి రోజులలో వీరి జీవితం మారేటటువంటి తీరు ఎలా ఉంది? అలాగే రవి, బుధ, రాహు, శుక్ర, కేతు గ్రహ యొక్క సంచారరీత్యా ఈ రాశి వాళ్లకు ఈ రాబోయే రోజులలో రెండు మహారాజయోగాలనేవి వీరి జీవితంలోకి రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారి జీవితంలో వచ్చేటటువంటి ఐదు రోజులు ఏ విధమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, వీరి జీవితం అనేది ఎలా మారబోతూ ఉంది, ఇలాంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే తులారాశి రాశిచక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ప్రస్తుతం తులారాశి వాళ్లకు కేతువు వ్యయంలో ఉండటం కారణం వలన మీరు చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో, అదేవిధంగా జరుగుతున్నటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో వాటిలో మీకు చిన్నపాటి ఆటంకాలు కనిపించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక అలాగే వీరికి గ్రహ సంచారం అనేది ఇప్పుడు అనుకూలంగా ఉండటం కారణంగా కేతువు గ్రహ యొక్క ప్రభావం అనేది వీరికి ఎక్కువగా ఉండదు. కాకపోతే కొంచెం ఈ రాశి వారిపై ఆ ఛాయా నీడలు అనేవి వీరిపై పడతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో సంతానపరంగా చూసినట్లయితే కొన్ని సంతోషకరమైనటువంటి వార్తలనైతే మీరు వినేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. అంటే సంతానం అనేది వృద్ధికి రావడం కానీ, లేదా వారు ఉద్యోగపరంగా సెటిల్ అవ్వడం కానీ, లేదా వివాహపరమైనటువంటి పనులు జరగడం కానీ ఈ రాశి వారికి ఆనందాన్ని కలిగింపజేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఇక ఈ రాశి వాళ్లకు ఈ సమయంలో ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొంచెం జాగ్రత్తలు పాటించడం అనేది చాలా అవసరం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీకు ఏం కావాలో, మీరు ఏం చేసుకోవాలో అన్నీ కూడా కూర్చుని డిసైడ్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకునేటటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకోండి. అంటే సమయానికే నిద్రపోవడం, అదేవిధంగా ఆహారం తీసుకోవడం, యోగా, వ్యాయామం, ధ్యానం వంటివి చేయడానికి మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడానికే ప్రయత్నం చేయండి.
ఇక ముఖ్యంగా ఇక్కడ గమనించినట్లయితే గనుక ఈ సమయంలో నిరుద్యోగులకు శుభవార్త వింటారు. అంటే మీరు చేసే ప్రయత్నాలు సఫలం అవ్వవచ్చు. ఇక అలాగే ఉద్యోగంలో ఉన్న వాళ్లకు కూడా మీ యొక్క పై అధికారుల యొక్క అండదండలనేవి మీరు పొందుతారు. వారి యొక్క రికమెండేషన్తో మీరు ఉద్యోగంలో ప్రమోషన్లు పొందే అవకాశం అయితే కనిపిస్తోంది. బదిలీలకు సంబంధించినటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక విద్యార్థుల గురించి కూడా చూసినట్లయితే గనుక విద్యార్థులకు అన్నింటా కూడా శుభకరమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీరు కోరుకుంటూ ఉన్నటువంటి విద్యా సంస్థలలోని మీకు ప్రవేశాలు అనేవి జరగడం కనిపిస్తోంది. ఇక ముఖ్యంగా ఈ సమయంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాళ్ళకి దైవానుగ్రహం ఉండటం వలన, అదేవిధంగా గ్రహ సంచారం కూడా అనుకూలంగా ఉండటం కారణంగా మీకు చక్కగా నిశ్చయతాంబూలాలనేవి వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పడంలో సందేహమే లేదు. ఇక ఈ సమయంలో వ్యాపారస్తులైతే చాలా వరకు కూడా ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో మీ పరిస్థితులు అనేవి అనుకూలంగా లేనప్పటికీ కూడా మీరు ఆ పరిస్థితులను అనుసరించి మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా జాగ్రత్తగా చేయాలి. ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉంది. రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యాపారులైతే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఒక విషయం అయితే గుర్తుంచుకోవాలి. అది ఏమిటి అని అంటే గనుక మీకు నమ్మకస్తులైనటువంటి వ్యక్తులు కానివ్వండి, లేదా మీ మిత్రుడు కానివ్వండి, మీకు వారు ఇచ్చేటటువంటి సలహాలను చూసి మీకు అవసరం అయితేనే పాటించాలి. వారు చెప్పినటువంటిగా మీరు నమ్మేసి మీరు గనక తల ఊపినట్లయితే గనుక చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇతరులు ఇచ్చే సలహాలను పాటించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఆ తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇక తులారాశి వాళ్లకు ఈ ఆగస్టు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీలలో శుభవార్త వింటారని చెప్పాను కదా. ఆ శుభవార్త ఏంటి అంటే గనుక మొదటిది, ఈ రాశి వాళ్ళు ఈ తేదీలలో మిత్రుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీరు విపరీతంగా పొందబోతూ ఉన్నారు. ఏ పని అయితే మీరు చేయలేకపోతున్నారు అని బాధపడుతూ ఉన్నారో ఆ పనులను మీరు పూర్తి చేయడానికి మీ యొక్క స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ మీకు హెల్ప్ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక మరొక శుభవార్త ఏంటంటే గనుక మీరు ఏదైతే ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అనేవి అనుకూలంగా మారి అవకాశాలైతే మీకు గోచరిస్తూ ఉన్నాయి. అంటే మీ యొక్క ఆర్థిక వృద్ధి అనేది ఈ రోజులలో రెట్టింపు అవబోతూ ఉంది. అంటే ఆకస్మిక ధనలాభం కావచ్చు, లేదా మీరు చేసేటటువంటి పనులు పెండింగ్ పడిన డబ్బులు కానీ ఏవైతే ఉంటాయో ఆ డబ్బులు మీకు రావడం కావచ్చు. ఇలా ఏదో ఒక రకంగా మీ చేతికి డబ్బులు వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరొక శుభవార్త ఏంటంటే గనుక ఈ రాశివారు చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ ఉద్యోగ ప్రయత్నాలు అనేవి సఫలం అవ్వబోతూ ఉన్నాయి. అంటే మీరు ఇప్పటి వరకు వేచి ఉన్నటువంటి ఉద్యోగం కోసం ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ఫలిస్తుంది. ఆ జాబ్ మీకు వచ్చేటటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు ఈ ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం కూడా చెప్పాం కదా. ఇంతకా విషయం ఏంటి అంటే గనుక డబ్బుల విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు అనేవి పాటించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటంటే కనుక ఈ రాశివారు ఖర్చులను అధిగమించాల్సినటువంటి అవకాశం అయితే బోతూ ఉన్నాయి. డబ్బులను విపరీతంగా ఖర్చు చేయడం అనేది ఈ సమయంలో మీరు మానుకోవాలి. ఖర్చులు అధిగమించినప్పటికీ కూడా మీకు ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి కూడా ప్రయత్నం ఎక్కువగానే చేస్తూ ఉండాలి. మీకు ఖర్చులు అనేవి అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిలో అవసరం ఉన్న వాటికి డబ్బులను ఖర్చు చేయాలి. అంతే తప్ప అనవసరమైనటువంటి పనులకు డబ్బులను ఖర్చు చేస్తే ఆర్థిక పరంగా ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బులను పొదుపు చేస్తేనే ఆ డబ్బులు మనల్ని కాపాడతాయి. కాబట్టి డబ్బులను ఎంత జాగ్రత్తగా చూసుకుంటే ఆ డబ్బులు మనల్ని అంత జాగ్రత్తగా చూసుకుంటుంది. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం గురించి చూసినట్లయితే కనుక సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించినట్లయితే గనుక ఆదాయ మార్గాలు రెట్టింపు అవుతాయి. సోమవారం రోజున మహాశివుడికి అభిషేకం చేయించినట్లే కష్టాలు బాధల నుండి విముక్తి పొందుతారు. చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank.